ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్య అంశాలు. ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణానికి తోడ్పాటునందించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పదహారవ ఆర్థిక సంఘానికి విజ్ఞప్తి చేశారు. ఆంధ్రప్రదేశ్, అస్సాం రాష్ట్రాలు జనాభా ప్రాతిపదికన అదనపు ప్రాధాన్యత కోరుతున్నాయని పదహారవ ఆర్థిక సంఘం తెలిపింది. సుప్రీంకోర్టు తదుపరి ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ బీఆర్ గవాయ్ పేరును ప్రస్తుత సీజేఐ జస్టిస్ సంజీవ్ ఖన్నా ప్రతిపాదించారు. simhachalam chandanostavam ఏర్పాట్లపై దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఈరోజు సమీక్షించారు. విదేశీ పెట్టుబడిదారులు వచ్చేందుకు వీలుగా అమరావతిలో అంతర్జాతీయ విమానాశ్రయం ఏర్పాటు చేయాలని మంత్రి పి నారాయణ పేర్కొన్నారు. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణానికి తోడ్పాటునందించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పదహారవ ఆర్థిక సంఘానికి విజ్ఞప్తి చేశారు. రాష్ట్ర పర్యటనకు వచ్చిన ఆర్థిక సంఘానికి సచివాలయం మొదటి బ్లాక్ వద్ద ముఖ్యమంత్రి స్వాగతం పలికారు. అనంతరం సచివాలయం మొదటి బ్లాక్లో ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ ద్వారా రాజధాని అమరావతి నిర్మాణం, పోలవరం ప్రాజెక్టు వంటి అంశాలపై ఆర్థిక సంఘం ప్రతినిధులకు ముఖ్యమంత్రి వివరించారు. భారతదేశాన్ని రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్గా తీర్చిదిద్దాలన్న లక్ష్యంలో భాగంగా స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్ రూపొందించామని తెలిపారు. ప్రతి కుటుంబానికి కనీస అవసరాలు తీర్చడమే దీని లక్ష్యమని పేర్కొన్నారు. జీరో పావర్టీ లక్ష్యంగా సమాజంలో అట్టడుగున ఉన్న ఇరవై శాతం మంది పేదలను అత్యున్నత స్థానంలో ఉన్న పది శాతం మంది సంపన్నులు ఆదుకునేలా పీ ఫోర్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టామన్నారు. కాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టిన వాట్సాప్ గవర్నెన్స్ కార్యక్రమాన్ని ఆర్థిక సంఘం సభ్యులు ప్రశంసించారు. ఆంధ్రప్రదేశ్, అస్సాం రాష్ట్రాలు జనాభా ప్రాతిపదికన అదనపు ప్రాధాన్యత కోరుతున్నాయని పదహారవ ఆర్థిక సంఘం చైర్మన్ అరవింద్ పనగారియా తెలియజేశారు. పనగారియా నేతృత్వంలోని పదహారవ ఆర్థిక సంఘం సిఫార్సులు రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి అమల్లోకి రానున్నాయి. ఈ నేపథ్యంలో అన్ని రాష్ట్రాల్లో పర్యటించి స్థానిక పరిస్థితులను ఆర్థిక సంఘం తెలుసుకుంటోంది. ఇప్పటికే ఇరవై రెండు రాష్ట్రాల్లో పర్యటించింది. అందులో భాగంగా ఈరోజు రాష్ట్రానికి వచ్చిన ఆర్థిక సంఘం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో సమావేశమైంది. ఈ సందర్భంగా ఈరోజు విజయవాడలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో చైర్మన్ అరవింద్ పనగారియా మాట్లాడుతూ స్థానిక సంస్థలకు కేటాయించాల్సిన గ్రాంట్లను ఫైనాన్స్ కమిషన్ నిర్ణయిస్తుందని చెప్పారు. ప్రత్యేక హోదా ఇప్పుడు ఎవరికీ ఇవ్వట్లేదని ఆయన స్పష్టం చేశారు. రాష్ట్రాల పన్నుల వాటా నలభై రెండు శాతానికి పెరిగిందని అరవింద్ పనగారియా మాట్లాడుతూ,
Uh, so I know that Assam also raised the same issue that the Chief Minister in Andhra Pradesh state have raised. Anybody whose fertility rate goes below two point one should be basically kept at two point one. Somebody who is at one point eight, that should not be rewarded. Only up to two point one the reward should be. So that was at least one more state which uh, made that point. The share of the states from thirty-two to forty-two percent, right? So that left the central government's budget great difficulty. So at that time, they had scaled back some of the centrally sponsored schemes, and they had also changed the sharing formula.
సుప్రీంకోర్టు తదుపరి ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయ్ పేరుని ప్రస్తుత సీజేఐ జస్టిస్ సంజీవ్ ఖన్నా ప్రతిపాదించారు. జస్టిస్ సంజీవ్ ఖన్నా పదవీకాలం మే పదమూడవ తేదీన ముగియనుంది. తదుపరి సీజేఐ పేరును ప్రతిపాదించాలని సంజీవ్ ఖన్నాను న్యాయశాఖ కోరగా ఆయన జస్టిస్ బీఆర్ గవాయ్ పేరును ప్రతిపాదించారు. దీంతో మే పద్నాలుగవ తేదీన జస్టిస్ గవాయ్ భారత ప్రధాన న్యాయమూర్తిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఆయన ఆరు నెలల పాటు ఆ బాధ్యత నిర్వహించి నవంబర్లో పదవీ విరమణ చేస్తారు. ప్రముఖ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న simhachalam శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామివారి చందనోత్సవం ఏర్పాట్లపై దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డితో పాటు మంత్రుల బృందం ఈరోజు సమీక్షించింది. సింహగిరిపై దేవస్థానం కళ్యాణ మండపంలో నిర్వహించిన ఈ సమావేశంలో మంత్రులు వంగలపూడి అనిత, డోలాశ్రీ బాలవీరాంజనేయ స్వామి, అనగాని సత్యప్రసాద్, ఆలయ అనువంశిక ధర్మకర్త అశోక్ గజపతిరాజు, ఆలయ అధికారులు, పలువురు శాసనసభ్యులు పాల్గొన్నారు. ముప్పైవ తేదీన జరగనున్న చందనోత్సవం నిర్వహణతో పాటు ఆలయ అభివృద్ధి, పంచగ్రామాల సమస్య పరిష్కారంపై కూడా ఈ సందర్భంగా చర్చించారు. అనంతరం ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ,
వరాహ లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో సంవత్సరానికి ఒక్కరోజు జరిగే ఈ కార్యక్రమాన్ని ఎటువంటి అవాంతరాలు ఉండకూడదు. వచ్చేటువంటి ప్రతి భక్తుడు స్వామివారిని చూసి వారి ఆశీస్సులు పొంది సంపూర్ణమైనటువంటి భక్తి విశ్వాసాలతో తిరిగి వెళ్ళాలి అనేటువంటి దానిలో చేసేటువంటి ఏర్పాట్ల గురించి సమీక్షించుకోవడం. రాష్ట్ర పండుగలుగా నిర్వహించేటువంటి ప్రధాన ఆలయాలన్నింటిలో జరిగేటువంటి పూజాది కార్యక్రమాలు, కైంకర్యాలు అన్నీ కూడా సామాన్య ప్రజలకు, భక్తులకు చేరువ కావాలనేదే ఈనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాష్ట్ర సచివాలయ టవర్ల నిర్మాణం కోసం సిఆర్డీఏ టెండర్లను ఆహ్వానించింది. అమరావతిలోని సచివాలయం కోసం నాలుగు టవర్లు, హెచ్ఓడి కార్యాలయాల కోసం మరో టవర్ నిర్మాణం కోసం టెండర్లను జారీ చేసింది. మొత్తం ఐదు టవర్లను నాలుగు వేల ఆరు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టాలని నిర్ణయించింది. కాగా శాసనసభ, హైకోర్టు, సచివాలయం భవన నిర్మాణాలకు ఇటీవల జరిగిన రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో ఆమోదం లభించింది. అమరావతి కోసం భూములిచ్చిన రైతులు ఎలాంటి ఆందోళన చెందవద్దని, రాజధాని నిర్మాణ పనులు వేగంగా జరుగుతున్నాయని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ పేర్కొన్నారు. ఈరోజు ఆయన పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతూ అమరావతి నిర్మాణం అంటే కేవలం మౌలిక వసతుల కల్పన మాత్రమే కాదని యువతకు ఉద్యోగాల కల్పన కూడా అని అన్నారు. రాజధానిలో స్మార్ట్ ఇండస్ట్రీస్ ద్వారా ఉద్యోగాలు కల్పించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు లక్ష్యంగా పెట్టుకున్నారని తెలిపారు. స్మార్ట్ ఇండస్ట్రీస్ ఏర్పాటు కోసం విదేశీ పెట్టుబడిదారులు అమరావతికి రావాల్సి ఉంటుందని, ఆ మేరకు రాజధానిలో అంతర్జాతీయ విమానాశ్రయం ఉండాలని మంత్రి నారాయణ పేర్కొంటూ,
విదేశాల నుంచి ఫ్లైట్స్ వచ్చే విధంగా ఫ్లైట్స్ దిగేటట్టుగా ఉండాలి. అందుకనే విశాఖపట్నంలో ఒక ఎయిర్పోర్ట్ ఉన్నా భోగాపురం ఎయిర్పోర్ట్ తీసుకొచ్చింది. అలా విదేశాల నుంచి వచ్చి ఇక్కడ అమరావతి క్యాపిటల్ సిటీలో కానీ సరౌండింగ్స్ లో కానీ ఇండస్ట్రీస్ పెట్టాలంటే ఫ్లైట్ కన్వీనియంట్ ఉండాలి. ఫ్లైట్ కన్వీనియంట్ లేకుండా ఏ విదేశాల నుంచి ఎవరు రారు. అందువల్ల ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ముఖ్యమంత్రి గారు ఒక లాంగ్ విజన్తో ఏ రైతులైతే అమరావతి క్యాపిటల్ సిటీకి ల్యాండ్ ఇచ్చారో వాళ్ళ భూముల విలువ కూడా పెరగాలి, ఇది ఒక మెగా సిటీ కావాలి, ఒక కోటి మంది పాపులేషన్ ఉండాలనే దృష్టితో ముఖ్యమంత్రి గారు ఒక విజన్ ఇచ్చారు.
సైబర్ నేరాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సిఐడి ఐజీ ఆకే రవికృష్ణ కోరారు. ఆడపిల్లలతో అశ్లీల వీడియోలు చేసి విదేశీ వెబ్సైట్ల ద్వారా డబ్బు సంపాదించే ఒక ముఠాను బెంగళూరు, గుంతకల్లు ప్రాంతాల్లో ఈరోజు అరెస్ట్ చేశారు. అనంతరం గుంటూరులోని సిఐడి ప్రాంతీయ కార్యాలయంలో ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ తెలుగు రాష్ట్రాల్లోని అమ్మాయిలను ఇటువంటి ముఠాలు లక్ష్యంగా చేసుకున్నాయని తెలిపారు. దేశంలో అశ్లీల వీడియోలపై కఠిన చట్టాలున్నాయని, ప్రజలు ఎవరిపైనైనా అనుమానం ఉంటే వెంటనే జాతీయ స్థాయి cyber crime call centre number ఒకటి తొమ్మిది మూడు సున్నాకు ఫోన్ చేసి తెలియజేయాలని కోరారు. ఇంటర్నెట్లో పిల్లలను మభ్యపెట్టి ఇటువంటి నేరాల వైపు ప్రోద్బలం చేసే వారి పట్ల కఠినంగా వ్యవహరిస్తామని హెచ్చరించారు. ప్రకాశం జిల్లా వ్యాప్తంగా పోషణ్ పక్వాడా పక్షోత్సవాలు జరుగుతున్నాయి. ప్రతిరోజు ఒక్కో అంశంపై అంగన్వాడీ కేంద్రాల్లో అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఐసీడీఎస్ ఆధ్వర్యంలో ఈరోజు జిల్లాలోని అన్ని అంగన్వాడీ కేంద్రాల్లో గర్భిణీలకు సామూహిక సీమంతాలు నిర్వహించి తల్లి బిడ్డ సంరక్షణపై తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరించారు. ఒంగోలు రాజాపా నగల్ రోడ్లోని అంగన్వాడీ కేంద్రంలో ఈరోజు జరిగిన ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఐసీడీఎస్ సూపర్వైజర్ ఎం అనురాధ ఆకాశవాణితో మాట్లాడుతూ,
ఈ పోషణ పక్వాడా మెయిన్గా ఏంటంటే నాలుగు థీమ్స్ ఇవ్వడం జరిగింది. నాలుగు థీమ్స్లో గర్భవతిగా నమోదైన దగ్గర నుంచి బిడ్డకి రెండు సంవత్సరాలు కంప్లీట్ అయ్యే వరకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలాగే వాళ్ళు తీసుకోవాల్సిన పోషకాహారము, ఇంట్లో తీసుకున్న దానికి అదనంగా మన సెంటర్లో ఇచ్చే ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎలా ఉపయోగించుకోవాలి, తినడానికి ఇష్టపడేటట్టు గర్భవతులు కానీ పిల్లలు కానీ ఎలా ఉపయోగించాలనేది మేము ప్రతిరోజు థీమ్ ప్రకారం మేము చెప్పడం జరిగింది.
శ్రీకాకుళం జిల్లా బారువ బీచ్ ఫెస్టివల్ను ఈ నెల పంతొమ్మిదవ తేదీ నిర్వహిస్తామని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ తెలిపారు. బారువ బీచ్ను పర్యాటకుల కోసం అన్ని విధాలా అభివృద్ధి చేస్తామన్నారు. అంతరించిపోతున్న ఆలివ్ గ్రీన్ తాబేళ్ల పరిరక్షణకు ప్రత్యేక చర్యలు చేపట్టామని వెల్లడించారు. నైరుతి బంగాళాఖాతం మరియు దానిని ఆనుకుని ఉన్న తమిళనాడు మీదుగా సగటు సముద్ర మట్టానికి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తులో విస్తరించి ఉన్న నిన్నటి ఉపరితల ఆవర్తనం ఈరోజు బలహీనపడిందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ఫలితంగా రాష్ట్రంలో రేపు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. బలమైన ఈదురుగాలులు గంటకి నలభై నుండి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణానికి తోడ్పాటునందించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పదహారవ ఆర్థిక సంఘానికి విజ్ఞప్తి చేశారు. ఆంధ్రప్రదేశ్, అస్సాం రాష్ట్రాలు జనాభా ప్రాతిపదికన అదనపు ప్రాధాన్యత కోరుతున్నాయని పదహారవ ఆర్థిక సంఘం తెలిపింది. సుప్రీంకోర్టు తదుపరి ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ బీఆర్ గవాయ్ పేరుని ప్రస్తుత సీజేఐ జస్టిస్ సంజీవ్ ఖన్నా ప్రతిపాదించారు. simhachalam chandanostavam ఏర్పాట్లపై దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఈరోజు సమీక్షించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.